ఎందుకంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వేలాది మంది ఈ రుణ వ్యాపుల బారిన పడి చనిపోతున్నారు. ఏదైనా డబ్బులు వస్తాయని చెప్పి కడితే ఆ డబ్బులు కట్టించుకునేది కాకుండా మళ్ళీ తిరిగి వాళ్ళను ట్యాపరింగ్ చేయడము, వాళ్ళ ఫోటోలు మార్పింగ్ చేయడము, ఇట్లా ఎన్నో విధాలా చేస్తున్నారు. గతంలో డోన్ పట్టణంలో కూడా ఒక నిరుద్యోగ ముస్లిం యువత ఆత్మహత్య చేసుకోవడం ఆత్మహత్యకు పాల్పడినాడు. తర్వాత కొండపేటలో ఒక ఆచార్య అనే వ్యక్తి కూడా చనిపోవడం జరిగింది. కర్నూలులో మాజీ మున్సిపల్ కౌన్సిలర్ ద్వారా వేధింపులకు గురయ్యి పారిశుద్ధ్య డిపార్ట్మెంటు ఉద్యోగి కూడా చనిపోవడం జరిగింది. ప్రస్తుతం ఈరోజు నంద్యాల జిల్లాలో ఒక ప్రభుత్వ ఉద్యోగిగా పనిచేస్తున్న ఖలీల్ అహ్మద్ గారు ఈరోజు ఆత్మహత్య చేసుకొని చని చనిపోవడం జరిగింది. ప్రముఖ దినపత్రికలో కూడా ఈ వ్యాసం రావడం జరిగింది. వెంటనే రాష్ట్ర మానవ హక్కుల సంఘము, రాష్ట్ర లోకాయుక్త, ఇతర సంఘాలు కూడా దీన్ని సుమోటోగా తీసుకోవాలా. ఇన్ని రకాల రుణ వ్యాపుల ద్వారా మరణిస్తుంటే ప్రజా సంఘాలు కానీ సామాజిక సేవా సంఘాలు కానీ ఈ విషయంలో ఎవరు కూడా స్టేట్మెంట్ ఇవ్వడం లేదు. వెంటనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు, చీఫ్ సెక్రటరీ గారు, జిల్లాలలో ఉన్న ఎస్పీలు, కలెక్టర్లు కూడా ఈ రుణ వ్యాపుల బాధితులకు రక్షణ కల్పించాలని, ఆత్మహత్య చేసుకున్న కుటుంబాలకు ప్రభుత్వం నుంచి ఎక్స్గేరియా చేయాలి. నూట ముప్పై రుణవ్యాపులను భారత రాష్ట్రపతి రద్దు చేస్తే ఇంతవరకు ఆ రుణవ్యాపుల గురించి పట్టించుకోవడం లేదు. ప్రతిరోజు వేధింపులకు గురవుతున్నారు. ఎంతోమంది చనిపోయినా కంప్లైంట్ ఇవ్వడం లేదు. ఎందుకు ఇవ్వడం లేదంటే కంప్లైంట్ ఇస్తే గవర్నమెంట్ నుంచి వస్తే ఆ రెండు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇటువంటివి రావనే ఉద్దేశంతో వాళ్ళు భయపడి చనిపోయిన కుటుంబాలకు మళ్ళీ పోస్ట్ మార్టం చేస్తారు అనే భయంతో ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నా కూడా ఎవరు కూడా తెలియజేయడం లేదు. కనుక రాష్ట్ర ప్రభుత్వము, జిల్లా ప్రభుత్వాలు, నంద్యాల ఎస్పీ గారు, కర్నూలు ఎస్పీ గారు, పోలీస్ డిపార్ట్మెంటు రుణవ్యాధి రుణవ్యాపు బాధితులు కూడా బాధితుల గురించి ప్రచారం చేస్తూ వారికి భరోసా ఇస్తూ పేపర్ ద్వారా స్టేట్మెంట్ కూడా ఇవ్వాలి. ఎవరైనా రుణ బాధితులు ఉంటే మమ్మల్ని ఆశ్రయించండి అని చెప్పి తెలియజేయాలి. రుణవ్యాపులు బాధితులను ఎక్కడైనా వాళ్ళు ఫోన్ల ద్వారా కానీ ఇంకో ద్వారా కానీ తెలియజేస్తే వెంటనే చర్య తీసుకోవాలని చెప్పి ఈరోజు చనిపోయిన ప్రభుత్వ ఉద్యోగి ఖలీల్ అహ్మద్ గారి కుటుంబానికి వెంటనే సుమోటోగా మానవ హక్కుల సంఘము, లోకాయుక్త కూడా సుమోటోగా తీసుకొని వెంటనే విచారణ కాబట్టాలి. నంద్యాల ఎస్పీ గారు కూడా ఈ బాధితులను రుణ రుణ వ్యాపుల యజమాన బాధితులను కూడా చర్య తీసుకొని వెంటనే కస్టడీలోకి తీసుకొని ప్రజలకు హక్కుల మానవ హక్కులపై భరోసా కలిగించాలని చెప్పి ప్రస్తుత ప్రభుత్వం కూడా వెంటనే చర్య తీసుకోవాలి. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీసీ సంఘాల ద్వారా, మేము వినియోగదారుల సంఘాల ద్వారా ఉద్యమాలు కూడా చేపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన మా సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇటువంటి బాధలు ఎవరు కూడా రాకూడదు. ప్రస్తుతం కూడా రైతులు ఎంతోమంది ఉచ్చులో ఇరుక్కున్నారు. వారు కూడా చిన్న చిన్న లోన్లు, ధనియాపు ఇట్లా చిన్న చిన్న లోన్లు తీసుకొని ఆ లోన్లు కట్టినా కట్టలేదని చెప్పి ఇప్పుడు ఈరోజు ఖలీల్ అహ్మద్ గారు డబ్బులన్నీ కట్టినా కూడా కట్టలేదని చెప్పి తన సొంత డబ్బులు పది లక్షలు పోయి మళ్ళా తిరిగి నువ్వే బాకీ ఉన్నావని చెప్పి వేధింపులకు గురి చేసి ఆయన చనిపోయే విధంగా వాళ్ళు ప్రేరేపణ చేసి హార్ట్ అటాక్తో చనిపోవడం జరిగింది. వెంటనే రాష్ట్రంలో ఉన్న ఉపాధ్యాయ సంఘాలు అందరూ కూడా ఖలీల్ అహ్మద్కి మద్దతుగా తెలియజేస్తూ అందరూ కూడా ఉపాధ్యాయ సంఘాలు, ఉపాధ్యాయులు, ప్రజా సంఘాలు, విప్లవ సంఘాలు, C P I, C P M, Bharatiya Janata party, Congress party, దళిత సంఘాలు, బీసీ సంఘాలు అందరూ కూడా ఈ యొక్క ఖలీల్ అహ్మద్కి జరిగిన ఇదే కాకుండా భవిష్యత్తులో ఇంకా ఎంతోమంది రుణ వ్యాపుల ద్వారా చనిపోయే పరిస్థితి ఉంది కనుక వెంటనే రాష్ట్రంలో ఉన్న ప్రజా సంఘాలన్నీ కూడా పోరాటం చేసి రుణవ్యాపులను మన రాష్ట్రం నుంచి ప్రారదోరాలని చెప్పి అధిక వడ్డీలకు ఇస్తూ యువతను కూడా ఇబ్బంది పెడుతున్న వ్యాపారస్తులను లైసెన్సులు లేకుండా వ్యాపారాలు చేస్తున్నారు. ఈరోజు వాళ్ళకి ఎటువంటి లైసెన్స్ లేదు. పది రూపాయల వడ్డీలకు, ఐదు రూపాయల వడ్డీలకు ఇచ్చి ఆడవాళ్ళని మానసిక వేధింపులకు గురి చేసి వాళ్ళని లోపరుచుకొని వాళ్ళని అనుభవిస్తున్నారు కూడా. అటువంటి దుర్మార్గుల నుండి వెంటనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము, నంద్యాల జిల్లా ఎస్పీ గారు, కలెక్టర్ గారు కూడా చర్య తీసుకొని వెంటనే అక్రమ వ్యాపారస్తులు, రుణ వ్యాపారుల మీద చర్య తీసుకొని చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క విషాద ఘటనను ఆంధ్రప్రదేశ్ మానవ హక్కుల సంఘము, రాష్ట్ర లోకాయుక్త కూడా సుమోటోగా తీసుకొని కేసుగా ఒక పేపర్లో వస్తేనే సుమోటోగా తీసుకోవాలి. ఈరోజు ప్రముఖ దినపత్రికలు ఈనాడు, ఆంధ్రప్రభ, సాక్షి, వార్త, జ్యోతి ఎన్నో రకాల పేపర్లలో కూడా ఈరోజు వస్తే ఈ పేపర్ల ద్వారా కూడా వాళ్ళు సుమోటో పెద్ద పెద్ద అక్షరాలతో మెయిన్ పేజీలో కూడా ప్రముఖ దినపత్రికలు ప్రచురించారు. వెంటనే మానవ హక్కుల సంఘము ఈ విషయంలో తీసుకోకపోతే మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర chief high court chief justice గారికి ప్రభుత్వ ప్రభుత్వ ప్రయోజ ప్రయోజ ప్రజా ప్రయోజనాల కింద పిల్లు కూడా వేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ రాష్ట్రంలో కొత్తగా ఏర్పడిన చంద్రబాబు నాయుడు గారు రుణ వ్యాపులను నిరోధించి ప్రజలను మానవ ప్రాణాలను కాపాడి వాళ్ళని రక్షించాలని చెప్పి ఈ సందర్భంగా చనిపోయిన కుటుంబాలకు ఎగ్జిగేరియా కూడా ప్రకటించాలి. ఖలీల్ అహ్మద్ ఉపాధ్యాయునికి వెంటనే ప్రభుత్వం నుంచి యాభై లక్షల రూపాయలు ఎగ్జిగేరియా ప్రకటించి ఆయనను చనిపోయే విధంగా చేసిన రుణవ్యాపు వ్యాపారస్తులను చర్య తీసుకొని ఇరవై నాలుగు గంటల లోపల వ్యాపారస్తులను కస్టడీలోకి తీసుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉద్యమాలు చేపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్న. నా పేరు ఏఈ నాగరాజు, నేను నంద్యాల జిల్లా ప్రభుత్వ విజిలెన్స్ కమిటీ మెంబర్గా పనిచేస్తున్నాను. ఈ కార్యక్రమానికి వచ్చిన మా సోదరులందరికీ పేరు పేరున రాముడు గారు, తర్వాత నాయుడు గారు, మహేష్ గారు, శ్రీరామరెడ్డి గారు, మాధవకృష్ణ గారు, నారాయణ గారు, ఈ ముస ముసలితనంలో కూడా ఇంత వయసులో కూడా అటువంటి బాధితులకు నేను నా వంతు సహకారం ఉంటానని చెప్పి కమలాపురం నారాయణ రెడ్డి గారు, తర్వాత శ్రీ రాముడు గారు కూడా ఈ కార్యక్రమానికి మాకు అప్పుడప్పుడు చైతన్యస్తున్నందుకు మేము మా సంఘం ద్వారా, వినియోగదారుల సంఘం ద్వారా వాళ్ళకు మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమము చూసిన ప్రతి ఒక్కరు కూడా వెంటనే వారి యొక్క స్పందన కలిగించి ఖలీల్ అహ్మద్ ఉపాధ్యాయుని కుటుంబానికి అందరూ కూడా సంఘీభావం తెలపాలని చెప్పి ఈ సందర్భంగా ఆయన చనిపోయిన గ్రామానికి కూడా పోయి ప్రజా సంఘాలందరూ మా భరోసా, వారి కుటుంబానికి భరోసా ఇచ్చి వారి భార్యలను కూడా చంపడానికి రుణవ్యాపు వ్యాపారస్తులు ప్రయత్నం చేస్తున్నారని చెప్పి తెలిసింది. దయచేసి పోలీస్ డిపార్ట్మెంటు, కలెక్టర్లు భరోసా కలిగించండి. ఈ రుణ వ్యాపారులను ప్రారదోలండి. మన దేశానికి స్వరాజ్యం వచ్చి డెబ్బై ఆరు అవుతున్నా ఈ రోజు వరకు కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఇంకా రుణ బ్యాజు రుణ బాధితుల ద్వారా ఆత్మహత్యలకు గురవుతున్నారంటే ఎంతో దౌర్భాగ్యమైన విషయమో ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాష్ట్ర క్యాబినెట్ మంత్రులు అందరూ కూడా పేరు పేరున ఈ కార్యక్రమానికి చైతన్యాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఉండు ఉండు, ఫోటో తీసా.